Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో మదురై స్పెషల్ రస్క్ హల్వా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు బ్రెడ్తో కానీ లేకపోతే మైదా పిండి, శనగపిండి, గోధుమ పిండి ఇవన్నీ వాడి చేస్తూ ఉంటాం కదా. ఇవేమీ వాడకుండా టేస్టీగా రస్కులతో ఇలా హల్వా చేయండి. అచ్చం మనం బ్రెడ్తో చేసే హల్వా కంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ హల్వాని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో కిట్టి పార్టీలైనా లేకపోతే ఏదైనా ఫంక్షన్ అయినా పండగలప్పుడైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ ఇలా బన్నుతో హల్వా చేసి పెట్టారంటే ఇది బన్నుతో చేసే హల్వానా అంటారు, అంత రుచిగా ఉంటుంది. అచ్చం బ్రెడ్ హల్వా తిన్నట్లే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండి ఈ బన్ హల్వాని ఎలా తయారు చేయాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా ఈ బన్ హల్వా కోసం నేను ఇక్కడ పావు కేజీ రస్క్ ప్యాకెట్లు తీసుకున్నానండి. మనం టీలో ముంచుకొని తింటాం కదా, అలాంటి రస్క్ ప్యాకెట్లు అనమాట. ఇలా పావు కేజీ తీసుకొని ఈ పావు కేజీ ప్యాకెట్ చించేసి ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మొత్తం బౌల్లోకి వేసేసుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న పావు కేజీ రస్క్ ప్యాకెట్కి కేజీ హల్వా పైనే అవుతుందండి. అందుకని మీరు తీసుకునేటప్పుడే కొంచెం చూసి తీసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ చూసి తీసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్ని రస్కుల్ని చేసేసుకోవాలి. అలానే ఈ రస్కులు ఎక్కువ వెయిట్ కూడా ఉండవు, లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి మనం ఇలా తుంచంగానే చిన్న చిన్న ముక్కలుగా పొడి పొడిగా అయిపోతాయి. ఇలా అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లో చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్కి ముప్పో వంతు దాకా ఈ రస్క్ ముక్కల్ని వేసేసుకోవాలి. మరీ ఫుల్గా వేసుకుంటే మనకి గ్రైండ్ చేసేటప్పుడు మొత్తం చిందుతుంది కాబట్టి ఇలా ముప్పో వంతు దాకా వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ముప్పో వంతు వేసుకొని దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా పొడి పొడిలాడుతూ ఉండాలి, ఎక్కడా కూడా పలుకులు ఉండకూడదు. ఈ పౌడర్ అనేది ఒక్క సెకండ్లో గ్రైండ్ అయిపోతుందండి, ఈజీగానే గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఆ మిక్సింగ్ బౌల్లోకి గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా వేసేసుకొని మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మిగిలిన రస్క్ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా అన్ని ముక్కల్ని వేసేసుకొని మళ్ళీ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒకసారే కాకుండా ఇలా రెండు సార్లుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. దీన్ని మళ్ళీ మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాక చూడండి, ఎక్కడ అనేది పలుకు లేకుండా ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హల్వా తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మందపాటి ఐరన్ ప్యాన్ పెట్టుకోవాలి. ఐరన్ ప్యాన్ మాత్రం పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. స్టీల్ది కానీ నాన్ స్టిక్ది కానీ పెట్టుకోకూడదు. ఇలా మందపాటి ఐరన్ కడాయి పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులో పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇది సన్ఫ్లవర్ ఆయిలేనండి. ఈ ఆయిల్ వెయిట్లో వచ్చేసి వంద గ్రాముల దాకా ఉంటుంది. ఇలా వంద గ్రాముల ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రస్క్ పౌడర్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ రస్క్ పౌడర్ అంతా ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా రెండు మూడు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఎక్కడ కూడా అడుగంటకుండా బాగా ఎర్రగా వేగేంత వరకు, అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ రంగు మారుతూ ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇలా కలర్ మారుతూ ఉన్నప్పుడే బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఎక్కడా కూడా ఆపకుండా ఇలా గరిటతో కలుపుకుంటూనే వేయించుకుంటూ ఉండాలి.
మనం వేసుకున్న ఆయిల్ అంతా బాగా పీల్చేసి ఆయిల్లో ఈ పౌడర్ అంతా బాగా వేగి ముద్దగా అవుతుంది. ముద్దగా అయిన తర్వాత మనకి మళ్ళీ ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా వేగి ముద్దగా అయిపోయింది కదా. ఆయిల్లో బాగా వేగి ఈ విధంగా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ముందుగా ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. అలానే ఈ పంచదార వెయిట్లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటుంది.
ప
పంచదార వేసేసుకుని ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టేసేసుకొని ఇందులో బాగా మిక్స్ అయ్యేలా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మాత్రమే మళ్ళీ మరొక హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. ముందే ఒకసారి అంతా వేసుకోకూడదు. అలా వేసుకున్నామంటే అడుగంటిపోతుంది. ఇలా మళ్ళీ హాఫ్ కప్పు పంచదార వేసేసుకొని ఈ పంచదార కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మొత్తం నేను ఇక్కడ పావు కేజీ రస్క్ పౌడర్కి ఒకటిన్నర కప్పుల పంచదార వేసుకుంటున్నాను.
స్వీట్
స్వీట్ అనేది కొంచెం తక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త తగ్గించి వేసుకోండి. పంచదార అంతా ఈ విధంగా బాగా మిక్స్ అయ్యాక ఇప్పుడు మరొక పక్క స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసేసుకుని ఆ గిన్నెలో నాలుగు కప్పుల నీళ్లను పోసుకోవాలి.
నాలుగు
ఒకటిన్నర కప్పుల పంచదార అలానే పావు కేజీ రస్క్ పౌడర్కి మొత్తం కలిపి నాలుగు కప్పుల నీళ్లను పోసుకోవాలి. ఇలా నాలుగు కప్పులు నీళ్లు పోసేసుకొని ఈ నీళ్ళని కొద్దిగా మరగనివ్వాలి. మరీ ఎక్కువ మరగనవసరం లేదండి, లైట్గా వేడైతే సరిపోతుంది. నీళ్లు వేడెక్కేలోపు మరొక పక్క స్టవ్ మీద మన రస్క్ పౌడరు పంచదార కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా లైట్గా పంచదార అంతా కూడా కొంచెం కరగనివ్వాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి.
I
లో ఫ్లేమ్లోనే చేసుకుంటే హల్వా అనేది చాలా చక్కగా వస్తుంది, లేకపోతే మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని పంచదార కూడా లైట్గా కరిగేంత వరకు కలిపేసేసుకున్నాక ఇప్పుడు మరొక పక్క నీళ్లు కూడా వేడెక్కినాయండి. ఇవి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ నీళ్ళని తీసుకుని కొంచెం నీళ్ళని మాత్రమే పోసేసుకొని ఈ నీళ్ళని ఒకసారి కలిపేసేసుకోవాలి. మొత్తం నీళ్లు ఒక్కసారి పోయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఇదంతా ఉండలా అయిపోతుంది. ఇలా ఒకసారి పోసి కలుపుకున్నాక మళ్ళీ మరొకసారి పోసేసుకొని మిగిలిన నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ మిగిల్చానండి, అవి కూడా పక్కన పెట్టేసేసుకొని ఇలా రెండోసారి కూడా పోసేసుకున్నాక ఈ వాటర్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఎక్కడా అనేది ఉండలేకుండా ఉండాలి. ఇలా రెండోసారి కూడా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మిగిలిన నీళ్ళన్నీ కూడా పోసేసుకోవాలి. మీకు నీళ్ళు అనేది పోసుకునేటప్పుడు ఎక్కువగా అనిపిస్తే కొంచెం తగ్గించైనా పోసుకోవచ్చు. నాకైతే అన్ని నీళ్లు కరెక్ట్గా సరిపోయినాయి. ఇలా ఈ నీళ్ళను కూడా పోసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఎక్కడ ఉండలేకుండా ఇలా నిదానంగా బాగా కలిపేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక అంతా దగ్గరగా ముద్దగా అవుతుంది కదండి.
ఇదంతా
ఇలా ముద్దగా అయినప్పుడు ఇలా కలుపుకుంటూనే ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా కొద్దిగా రంగు మారేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. అడుగంటకుండా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఇది దగ్గరగా అవుతుంది, కలరు మారుతుంది. రెండు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని బాగా కలిపేసుకున్నామంటే దగ్గరగా ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు కప్పు నెయ్యిని తీసేసుకొని పావు కప్పులో సగం నెయ్యి ఇప్పుడు ఈ హల్వాలో వేసేసుకోవాలి. మిగిలిన సగం నెయ్యిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసేసుకుని ఈ నెయ్యి అంతా కూడా హల్వాలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఈ
హల్వాకి నెయ్యి కూడా ఎక్కువగా పట్టదండి, కొంచెమే పడుతుంది. అలానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి అంతా బాగా మిక్స్ అయిన తర్వాత చూడండి కొద్దిగా రంగు మారింది కదా. ఇలానే మరొక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసేసుకొని ఇప్పుడు యాలకుల పొడి కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి.
హల్వా అంతా ఇప్పుడిప్పుడే రంగు మారుతుంది కదండి. ఈ విధంగా బాగా రంగు మారి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసేసుకున్నాక కొద్దిగా మనం చేత్తో పట్టుకున్నామంటే మనకి ఉండలా అవ్వాలి. కొద్దిగా వేడిగా ఉందండి నాకు ఇక్కడ. ఇలా చేత్తో పట్టుకొని ఇలా చిన్న ఉండలా చేసామంటే కరెక్ట్గా సెట్ అయింది. ఇలా చేత్తో పట్టుకున్నామంటే ఇలా ఉండలా అయితే కరెక్ట్గా మనకి ఈ హల్వా అనేది రెడీ అయిపోయినట్లే. హల్వా రెడీ అయిన తర్వాత ఇలానే లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మనం ఈ హల్వాని ఉడకనివ్వాలి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఇందాక మనం పావు కప్పు నెయ్యిని తీసుకున్నాం కదండి, ఆ నెయ్యిని సగం హల్వాలో వేసుకున్నాం, మిగిలిన సగం ఈ ప్యాన్లో వేసుకోవాలి.
నెయ్యి
అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ నెయ్యిని బాగా కరగనివ్వాలి. నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఐదారు స్పూన్ల జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ జీడిపప్పుని ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా జీడిపప్పు ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యితో సహా మనం ఈ జీడిపప్పుని హల్వాలో వేసేసుకోవాలి. హల్వాలో వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ ఐదారు స్పూన్ల వాటర్ మిలన్ సీడ్స్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సీడ్స్ అయినా ఏవైనా వేసేసుకోవచ్చు. అలానే ఇందులోనే కుకుంబర్ సీడ్స్ కూడా వేస్తారండి. ఆ సీడ్స్ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసుకున్న జీడిపప్పు, వాటర్ మిలన్ సీడ్స్ ఇవన్నీ కూడా హల్వాలో బాగా మిక్స్ అయ్యేలా కలిపేసేసుకోవటమే. చూడండి, మనకి నెయ్యి కూడా పైకి తేలి హల్వా కూడా చాలా చక్కగా వచ్చింది. అంతేనండి, రెడీ అయిపోయింది. దీన్ని బాగా చల్లారనివ్వాలి. బన్ హల్వా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Madurai special rusk halwa ready అయిపోయింది. ఫంక్షన్స్ అప్పుడైనా పండగలప్పుడైనా మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. అచ్చం మనం బ్రెడ్ హల్వా తింటున్నట్లే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి.
మరి.
ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేస్తారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.